భరతనాథ ముద్దు బిడ్డ హిందూం దిశగా ప్రమాదం దిశ ఆ దశ నుండి సమాజానికి పురాతన సంస్కృతిని ధర్మాన్ని మళ్ళీ తీసుకొచ్చిన యోధుడు నవభారత నిర్మాణ దాత ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులర్పిస్తూ ఇందూరు నగర ప్రజల నుండి తరపు నుండి మరియు జిల్లా ప్రజల నుండి మరియు రాష్ట్ర ప్రజల తరపు నుండి వారికి ఘనమైన నివాళులు మరియు ఇందూరు నగర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు శుభాభినందనలు అధ్యక్షత వహిస్తున్న మక్క ఆత్మ లలిత గారికి మరియు మరాఠా సమాజ్ సభ్యులందరికీ మా చోటుబాయ్కి గాలిక కార్పొరేటర్ విచ్చల్ లతాకృష్ణ గారికి మరియు డాక్టర్ హిందూ మహాచమ్మ గారికి మరియు మా ఢిల్లీ గారికి ఎందుకంటే గత అనేక శతాబ్దాలు ఒక నెలకొండ దశాబ్దం నుండి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఇస్లామాబాద్ లోని ఒక అద్భుతమైన శివాజీ జయంతి రోజున ఈ ర్యాలీ జరుగుతూ ఉంది ఎప్పుడైతే మొఘళ్ళు హిందూ ధర్మాన్ని మన హిందూ ఆలయాలని మన ఆడపడుచులని అవమానపరుస్తూ అటువంటి సమయంలో ఒక షాజీ విజయాబాయ్ కడుపున పుట్టిన మహావీరుడు ముఖ్యంగా ఔరంగజేబు గుండెలలో నిద్రించిన ఈ మహాయోధుడు ఈరోజు భారతదేశ ప్రజలందరికీ కూడా ఒక స్ఫూర్తి ప్రదాత ఆయన చూపించిన మార్గంలో మన హిందువులందరూ ముఖ్యంగా యువకులు దేశ రక్షణకు హిందూ ధర్మానికి పాటుపడుతూ ముందుకు ఉండాలని అదేవిధంగా జిజియాబాయ్ ఏదైతే ఆమె తన చిన్నప్పటి నుండి వీరుల గాథలు మన భారత సంస్కృతి సాంప్రదాయాలు నూరిపోసిన ఆ మహాతని ఆమెను స్ఫూర్తిగా తీసుకొని మహిళలందరూ కూడా మన సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడుతూ ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ మరొకసారి ఛత్రపతి శివాజ్ మహారాజ్ జయంతి సందర్భంగా హిందూ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు శుభాభినందనలు భారత్ మాతాకి సూర్యనారాయణ గారు మరియు ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసిన అకుల లంతక్క గారు మా యొక్క ఈ కార్యక్రమానికి ఈ మా చోటభాయ్ గారి సహకారం తోటి కూడా ఇక్కడ గత ఐదేళ్ళుగా ఈ కార్యక్రమానికి మాకు ఢిల్లన్న గారు కానీ ఇక్కడ అందరూ మాకు సపోర్ట్ చేస్తున్నారు మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మా యొక్క ఆదర్శ అభివృద్ధి కమిటీ మరియు మా యొక్క కాలనీ వాసులందరి వాళ్ళందరి సహా సహకారాలతో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరుగుతుంది మరి ఇక్కడికి వచ్చిన హిందూ బంధువులందరికీ నా యొక్క పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చిన ముఖ్య అతిథులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ మరి కార్యక్రమాన్ని ఇంత సక్సెస్గా చేస్తున్నందుకు మా యొక్క ముఖ్యమైన అభివృద్ధి కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను